ఉరందూరు జగనన్న కాలనీలో వంద కోట్ల భారీ కుంభకోణం జరిగింది. సేకరించిన భూమి లెక్కల్లోనూ దానికోసం వెచ్చించామని చెబుతున్న వేల కోట్ల రూపాయలను తేడాలు భారీగానే ఉన్నాయి. సిమెంటు, ఇనుము, ఎలక్ట్రిసిటీ, నీటి సదుపాయాలకు సంబంధించిన బిల్లులను అనేక సార్లు ఆ సంఖ్యలను మార్చి మార్చి చెప్పారు. ఈ కుంభకోణంలో మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వారి అనుచరులకు సహాయం చేసిన అధికారులకు ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసిన అధికారులకు మద్దతు తెలపకూడదని, ఒకవేళ వారికి సహకరిస్తే అధికారులను శాశ్వతంగా ఉద్యోగాల నుంచి తొలగించే అవకాశం ఉందని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. ఉరందూరులోని జగనన్న లేఅవుట్ సదస్సులో గురువారం ఆయన లబ్ధిదారులతో మాట్లాడుతూ ప్రజాధనాన్ని కొల్లగొట్టి సొంత ఆస్తులను పెంచుకోవడానికే గత పాలకులు జగనన్న కాలనీల పథకం తీసుకొచ్చారు తప్ప పేదలకు మేలు చేయడానికి కాదని, పేదల ఇళ్ల స్థలాల కోసం భూముల కొనుగోలు, గృహ నిర్మాణంలో భారీ అవినీతికి పాల్పడ్డారు. రైతుల నుంచి ఎకరా తక్కువ ధరలకు కొనుగోలు చేసి ప్రభుత్వానికి నాలుగైదు రెట్లు ఎక్కువకు విక్రయించి భారీగా ప్రజాధనాన్ని లూటీ చేశారు. ప్రజాధనాన్ని దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సమగ్ర విచారణ జరిపించి బాధ్యులను శిక్షిస్తామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హెచ్చరించారు.
లేకుంటే ఈ స్కామ్లో ఇరుక్కున్నారంటే మీరు పర్మనెంట్గా మీరు ఉద్యోగాలు పోతాయి, మళ్ళీ ఇబ్బంది పడతారు అందరూ. ఒకసారి మాత్రం నేను చెప్తా ఉంటాను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎట్లా మనిషి అంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాడు. యాక్షన్ తీసుకునే రోజుకి నేను ఇంకా మీ నెత్తిన పాలు పోస్తా ఉండా, మీ అందరు అధికారుల నెత్తిన నేను పాలు పోస్తా ఉండా. ఎందుకంటే పాత పాత ఎవరెవరు తప్పులు చేసినారో అవన్నీ కూడా మీరు ఎతికి బయట పెట్టి ప్రాపర్ రిపోర్ట్ తయారు చేసి హౌసింగ్ వాళ్ళు రిపోర్ట్ తయారు చేయండి. ఇదే రకంగా ఇంకో ఇంకో దగ్గర రెండు కాలనీస్ ఉన్నాయి, చిందేపల్లి కావచ్చు, రాజుగారు కావచ్చు, ఇవన్నీ కాలనీ మీద రిపోర్ట్స్ ఇవ్వండి నాకు టోటల్గా. వికృతమాల, పాపనాయుడుపేట దగ్గర ఇవన్నీ కూడా రిపోర్ట్స్ ఇమీడియట్గా మీరు రెడీ చేసి ఇవ్వండి. దీని మీద పర్టికులర్ మనం యాక్షన్ తీసుకుందామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అలానే ఇక్కడ కొంతమంది వచ్చున్నారు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఓ అరవై మంది ఉన్నారు. దాంతో వాటి వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఒకసారి వాళ్ళకి మైక్ ఇవ్వండి. దీనికి లాగా వాడుకొని పోయిన ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఒక వంద కోట్ల పైన స్కాము ఈ కాలనీ పైన జరిగింది. ఎలా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం శాండ్, ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి చెన్నైకి, కర్ణాటక పంపించడం. నెక్స్ట్ స్టీలు, స్టీల్ అనేది ఆ పుష్పికో లేకుండా ఇంకోటి ఇంకోటి రెండు మూడు ఫ్యాక్టరీస్ ఉన్నాయి మన దగ్గర. అక్కడి నుంచి తేవడం, డంప్ చేయడం, ఫోటో తీసుకోవడం, గవర్నమెంట్ పెట్టడం, తిరిగి స్టీల్ వాళ్ళకే అమ్మేయడం.
మళ్ళీ క్యాష్ రూపంలో తిరిగి తీసుకోవడం, ఇదొకటి. మూడోది సిమెంటు. సిమెంట్ బస్తాల స్కామ్ చాలా అద్భుతంగా చేశారండి. ఎందుకంటే ఆలోచన కూడా రాదు. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక వెయ్యి బస్తాల సిమెంట్ వచ్చింది అనుకో, ఆ రోజు వర్షం పడిందని చెప్పడం, ఈ సిమెంట్ తడిసిపోయింది పోయిందని చెప్పడం, మళ్ళీ సిమెంట్ కొనడం, పడడం, సిమెంట్ గట్టిగా అయిపోయిందని చెప్పడం, అదేదో ఫోటో పాత సిమెంట్ ఫోటో పెట్టడం, దాని మీద మళ్ళీ డబ్బు తెచ్చుకోవడం. ఎక్కడ పోతున్నాం అంటే ఎన్ని రకాల స్కాములు చేయాలి అన్ని రకాల స్కాములు చేస్తున్నారు. దయచేసి దీని అన్నిల మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ కంప కంపల్సరీ చేస్తాం తప్పకుండా. ఈ పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఈయనతో పాటు ఈ దొంగతో పాటు ఇంక పెద్ద దొంగ జగన్మోహన్ రెడ్డి, ఇద్దరిని లోపలేసే వరకు మాత్రం నిద్రపోమని చెప్పి మాత్రం మీకు క్లారిటీ ఇస్తాను. డెఫినెట్గా దీని మీద ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో అధికారులందరూ సస్పెండ్ అవుతారు. డెఫినెట్గా వాళ్ళ మీద తగిన చర్యలు ఉంటాయని చెప్పి చెప్తాను. తర్వాత ఒకసారి అమ్మ మీరల్లో ఒకసారి
ఏడు సగం ఈ సైడ్ ఉంది.
మీ పేరమ్మా?
షరీఫాబీ.